అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. ఏపీలో కూటమి నెక్స్ట్ భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది? కూటమి అనేది నిలబడుతుందా, లేకపోతే కూటమి అనేది ఏదైనా ఇబ్బందులు ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉందా? కూటమికి మధ్య కొన్ని విభేదాలు కావచ్చు, లేకపోతే అంతర్గత అంశాలు కావచ్చు, పొలిటికల్గా తీసుకున్నాయి కాబట్టి కూటమి అనేది భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది? ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా 2024 ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. అయితే జనసేన పార్టీకి వచ్చిన ఓట్ షేరింగ్ చూసినట్లయితే మాత్రం 8.53%, 8.53%, 21 సీట్స్ జనసేన పార్టీకి వచ్చాయి. అదేవిధంగా టీడీపీ పార్టీకి 42% అంటే ఆల్మోస్ట్ 43% ఓట్ షేరింగ్ రావడం జరిగింది. 135 సీట్స్ రావడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే బీజేపీకి 1.31% అంటే 1.3% ఓట్లు వచ్చి 8 సీట్లు బీజేపీ తీసుకుంది. ఇది ఒక సంచలనం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తక్కువ ఓట్ షేరింగ్ తోటి ఎక్కువ సీట్లు వచ్చాయి కదా. అది మొత్తం మనం గమనించినట్లయితే మాత్రం 164/175 అంటే 175 స్థానాలకి 164 సీట్స్ రావడం అనేది చాలా పెద్ద కీలకమైన అంశం. అయితే కూటమి అనేది రేపు భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది? ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించిన చాలా వ్యతిరేకత అనేది ప్రతిపక్ష పార్టీలు తీసుకొస్తున్నాయి కాబట్టి నిజంగా ప్రభుత్వానికి ఆ వ్యతిరేకత ఉందా, లేకపోతే ప్రభుత్వ వ్యతిరేకత ఆ స్థాయిలో వచ్చే అవకాశం ఉందా? అయితే కూటమికి రేపు ఉండే సవాళ్ళు ఏంటి? ఖచ్చితంగా కూటమి ముందుకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కూటమికి కొన్ని సవాళ్ళు ఉంటాయి. వాటిని అధిగమించినట్లయితే మాత్రం ఖచ్చితంగా కూటమికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. మనం ప్రధానంగా గమనించినట్లయితే మాత్రం అమరావతి అంశం అనేది కీలకం, పోలవరం ప్రాజెక్టు కీలకం, సంక్షేమ పథకాలు కీలకం. ఈ మూడు అంశాలు కూడా రేపు కూటమి అనేది రేపు వచ్చే ఎన్నికల్లో ఈ మూడు అంశాలు చాలా కీలకంగా పనిచేస్తాయి. కూటమి అనేది ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఉందా లేదా అనేది పక్కన పెడితే రేపు రాబోయే ఎన్నికల్లో అమరావతి అంశం, పోలవరం అంశం, సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు, ఈ సంక్షేమ పథకాలు అనేది కీలకంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి మీద ఖచ్చితంగా కూటమికి సవాళ్ళు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రానికి ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి ఇవి అమలు అవుతాయా, అమలు కావా, అమలు అయితే ఎంతవరకు అవుతాయి అనేది కూడా ఒక సవాలుగా మార్చుకోవచ్చు, సవాలుగా మనం చూసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఈ అంశం చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. అదేవిధంగా రేపు రాబోయే ఎన్నికల్లో మాత్రం జనసేన పార్టీ ఎక్కువ సీట్లు అడిగే అవకాశం ఉంటుంది. జనసేన పార్టీ ఇప్పుడు 21 స్థానాలు తీసుకుంది కాబట్టి రేపు ఇంకెక్కువ స్థానాలు తీసుకునే అవకాశం అడుగుతారు. కాబట్టి జనసేన పార్టీ ఎక్కువ డిమాండ్ చేసే అవకాశాలు, ఎక్కువ సీట్లు డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి టీడీపీ పార్టీకి ఇది ఒక సవాలుగా మనం చెప్పుకోవచ్చు. టీడీపీ పార్టీకి సవాల్, ఎందుకంటే రేపు పొద్దున్న జనసేన పార్టీ ఎక్కువ సీట్లు అడిగితే అది ఎవరికి కట్ చేసి ఇస్తారనేది కూడా ఒక సవాల్. కాబట్టి ఖచ్చితంగా జనసేన పార్టీ సీట్లు పెంచి అడిగినట్లయితే మాత్రం అది ఖచ్చితంగా టీడీపీ సవాలుగా తీసుకునే అవకాశం ఉంటుంది. టీడీపీకి పెద్ద సవాలుగా మనం భావించవచ్చు. కాబట్టి అలానే తక్కువగా ఇస్తే మాత్రం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకుంటారు లేదా జనసేన సంబంధించిన కార్యకర్తలు వీళ్ళు ఒప్పుకుంటారు లేదని అదొక ఛాలెంజెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా టీడీపీ పార్టీకి ఒక సవాలుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే మనకి పదవులు పంపకాలు ఏవైతే ఉన్నాయో అవి పదవులు పంపకాలు, పదవుల్లో పంపకాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల్ని జనసేన పార్టీ అదేవిధంగా టీడీపీ పార్టీ అంతర్గతంగా చర్చించుకొని వాటిని పరిష్కరించుకోవాలి. లేని ఏళ్ళ మాత్రం ఖచ్చితంగా అది రెండు పార్టీలకి అంటే జనసేన పార్టీకి టీడీపీ పార్టీకి కొంత మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ఏవైతే పదవులు పంపకాల అంశం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా టీడీపీ జనసేన పార్టీ యొక్క ఐక్యతను చాలా ఎక్కువగా దెబ్బతీసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా టీడీపీ జనసేన పార్టీ అంతర్గతంగా చర్చించుకొని ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అంశం ఏదైతే ఉందో, ఈ లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అనే అంశం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇది జనసేన పార్టీకి టీడీపీ పార్టీకి రెండింటికి సవాల్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేస్తారని చెప్తే మాత్రం ఖచ్చితంగా జనసేన పార్టీ అబ్జెక్షన్ చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క అంశాన్ని ఈ టీడీపీ పార్టీ వాళ్ళు ఏ రకంగా ఛాలెంజ్ తీసుకొని ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి కొత్త నాయకత్వాన్ని ఏ రకంగా అందిస్తారని కూడా ఇది టీడీపీ పార్టీ కూడా ఒక సవాల్గా మనం చెప్పుకోవచ్చు. ఇది కూడా ఒక ఛాలెంజెస్. అదేవిధంగా ఇప్పుడు ఖచ్చితంగా ఈ కూటమి అనేది ఏదైతే మనకుందో జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు ఏవైతే కూటమిగా ఉన్నాయో ఇవి ఖచ్చితంగా కొనసాగించాలంటే మాత్రం సమిష్టిగా ఐక్యతతో ఉండాలి. సమిష్టి అంటే అందరూ కలిసి ఒక ఐక్యత ఉండాలి. అదేవిధంగా ప్రభుత్వ పనితీరు, ప్రజల అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఇవన్నీ కీలకం. ఎందుకంటే సమిష్టి అంటే అందరూ కలిసి, అంటే మూడు పార్టీలు ఐక్యతగా నిర్ణయాలు తీసుకోవాలి, మూడు పార్టీలు ఐక్యతగా ఉండాలి. అదేవిధంగా ప్రభుత్వ పనితీరు చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ప్రజా అభిప్రాయం అంటే కొన్ని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజలు వ్యతిరేకించవచ్చు, ఆ వ్యతిరేకతను ప్రభుత్వం గౌరవించాలి. అలా కాకుండా ఆ వ్యతిరేకత వెళ్ళిపోయినట్లయితే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సమిష్టి ఐక్యత, ప్రభుత్వ పనితీరు, ప్రజల అభిప్రాయం అనేది కీలకంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు అంశాలని ఏవైతే నేను ఇప్పుడు తెలియపరిచానో ఈ అంశాలను ఖచ్చితంగా కూటమి చాలా బలంగా తీసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ కూటమి అనేది కొనసాగించే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా వీటిని విస్మరించినట్లయితే మాత్రం ఖచ్చితంగా కూటమికి కొన్ని సవాలు వచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ పార్టీకి పదవుల అంశం విషయంలో కూడా భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఛాలెంజెస్ని టీడీపీ పార్టీ జనసేన పార్టీ స్వీకరించి కూటమి ముందుకు తీసుకెళ్ళాలి. లేదంటే మాత్రం ఈ ఛాలెంజెస్ అన్నింటినీ కూడా ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూటమి కొనసాగించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఛాలెంజెస్ కాబట్టి వీటిని ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వీటిని పరిష్కరించుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా కూటమికి సానుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. Thank you.